బోయినపల్లి మండలంలో అనంతపల్లి గ్రామంలో మత్స్య పారిశ్రామిక సహకార సంఘం చెరువులో చేపలు చనిపోయాయి. విషయం తెలుసుకున్న మత్స్యశాఖ జిల్లా చైర్మన్ చొప్పరి రామచంద్రం, జిల్లా ముదిరాజ సంక్షేమ సంఘం అధ్యక్షులు చొక్కాల రాము సంఘటనా స్థలానికి చేరుకుని చెరువును, చనిపోయిన చేపలను పరిశీలించారు. అనంతపల్లిలో మత్స్య పారిశ్రామిక సహకార సంఘానికి తీవ్ర నష్టం వాటిల్లిందని, సుమారు 10 క్వింటాల చేపలు చనిపోయాయని, వారికి ప్రభుత్వ పరంగా నష్టపరిహారం అందించవలసిందిగా ప్రభుత్వాన్ని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా కోశాధికారి కంకణాల శేఖర్ బాబు, వేములవాడ అర్బన్ మండల ప్రధాన కార్యదర్శి చొక్కాల శ్రీనివాస్, బోయినపల్లి మండల అధ్యక్షులు పిట్ల రమేష్ మరియు అనంతపల్లి సొసైటీ అధ్యక్షులు యామ జనార్దన్, మత్స్య పారిశ్రామిక సహకార సంఘం సభ్యులు పాల్గొన్నారు.
మంచిగా ఉన్నారు, డౌట్ పెడతారు కానీ అట్లా ఆలోచించద్దు. ఇప్పుడు మనం hyderabad పోవడం ఇటో అటో అని కాదు, మనం కూడా ఇట్లా నెగ్లెక్ట్ చేయొద్దు.
బ్రో జరుగు.
మనం కూడా అన్నిట్లలో ఉంటేనే రేపు పొద్దున ఇంకోని భయం చూస్తుంది కదా, అరే వీళ్ళందరూ వచ్చిరని. మనం లోపల ఉంటే ఎట్లా?
ఈ సొసైటీకి తీవ్రమైనటువంటి నష్టం జరిగింది కాబట్టి దాదాపుగా 10 క్వింటాల చేపలు దాకా చనిపోయాయి. ఇవి ఏ విధంగా చనిపోయాయని ఇక్కడ స్థానిక అధ్యక్షులు మరి ఇక్కడ కమిటీ మెంబర్లు మత్స్య కార్మికులను అడగగా ఇందులో క్రిమి సంహారక మందు కలపడంతో చనిపోయాయని ఇక్కడ ఉన్నటువంటి సొసైటీ మెంబర్లు అందరూ చెప్పడం జరిగింది. ఈ తెలుసుకున్న వెంటనే మా మత్స్య కార్మికులు ఇక్కడ ఉన్నటువంటి సొసైటీ అధ్యక్షుల ఆధ్వర్యంలో పోలీస్ స్టేషన్ వెళ్ళి కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది. మరియు తక్షణమే ఈ క్రిమి సంహారక మందు కలిపినటువంటి ఎవరైతే దుండగులు ఉన్నారో పోలీసు వారికి విజ్ఞప్తి చేస్తున్నాను, తక్షణమే వారిని పట్టుకొని మా మత్స్య కార్మికుల మీద కడుపు కొట్టద్దని ఈ విషయాన్ని వారికి హెచ్చరిస్తున్నాము. ఈ చనిపోయిన చేపలను అంచనా దాదాపుగా మేము వేసుకుంటున్నాము. నిన్న మత్స్యశాఖ నుండి మా డిఎఫ్ఓ మేడం గారి వారి బృందంతో పరిశీలించడం జరిగింది. తక్షణమే ఈ చేపలను ల్యాబ్కు పంపించడం జరుగుతుంది. మరియు ఇలాంటి సంఘటనలు మళ్ళా పునరావృతం కాకుండా మేము పోలీసు వారిని ఎవరైతే మందు కలిపిరో వారిని శిక్షించవలసిందిగా నేను వారిని కోరుకుంటున్నాను. మరియు ఇక్కడ ఉన్నటువంటి సొసైటీకి తీవ్రమైనటువంటి నష్టం జరిగింది. ప్రభుత్వ పరంగా మేము hyderabad హెడ్ ఆఫీస్కు ఈ విషయాన్ని మేము తెలియజేస్తాము. వారికి నష్టపరిహారం ప్రభుత్వ పరంగా అందాలని కోరుకుంటూ మరియు మా మత్స్య కార్మికులను ప్రభుత్వ పరంగా ఆదుకోవాలని కోరుకుంటున్నాను.
ఈరోజు బోయినపల్లి మండల్ అనంతపల్లి గ్రామంలో నిన్న జరిగినటువంటి ఏదైతే చెరువులో కొంతమంది దుండగలు వచ్చి దానిలో మందు కలిపినారని తెలిసి మరి చేపలు ఒక 10 క్వింటాల చేపలు దగ్గర దగ్గర కొన్ని క్వింటాల చేపలు చనిపోవడం జరిగింది. అందులో మరి ఫిషరీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు, ఫిషరీస్ చైర్మన్ గారు, డిఎఫ్ఓ గారు వాళ్ళు నిన్న వచ్చి చూడడం జరిగింది. ముదిరాజ్ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఈరోజు ఫిషరీస్ చైర్మన్ గారు నేను ఇక్కడికి రావడం జరిగింది. ఇవాళ నేను అడుగుతున్న గత కొన్ని రోజులుగా ఉపాధి కోసం మా ముదిరాజులందరూ ఏదో ఇన్ని చేప పిల్లలు వేసి మేము బతుకుతుంటాం, రోజు రోటి వెళ్తుందని చెప్పి అయిన సందర్భంలో దుండగలు వచ్చి మరి ఇలాంటి చెరువులలో గత కొన్ని రోజులు కూడా పోయిన సంవత్సరంలో కూడా ఇలానే జిల్లాలలో కూడా కొన్ని చోట్ల ఇట్లనే చేపలు చనిపోవడం కూడా జరిగింది. ఇక ముందు మేము ఏమని చెప్తున్నామంటే ముదిరాజ్ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో బిడ్డలారా మీరు మా పొట్ట మీద కొట్టాలని చూస్తే మేము మీ పొట్టల మీద కొడతామని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. పోలీస్ డిపార్ట్మెంట్ వారికి దయచేసి మా సంఘం తరఫున మీరు అనంతపల్లికి పోయి ఇక్కడ ఉన్న ఎవరైతే మీకు పోలీసు తలుసుకుంటే పెద్ద విషయమే కాదు, పోలీసులు దయచేసి మా తరఫున రిక్వెస్ట్, మా జిల్లా సంఘం తరఫున, మా ఫిషరీ చైర్మన్ తరఫున మీరు ఎంక్వైరీ చేసి తొందరనే ఆ దుండగలను పట్టుకొని శిక్షించాలి. ఇంకా ముందు జిల్లాలో కాదు తెలంగాణ స్టేట్లో ఎక్కడ కూడా ఇలాంటి పునరావృతం కావద్దని చెప్పి కూడా మీకు మా ప్రత్యేకంగా మీకు ధన్యవాదాలు ప్రత్యేకంగా చెప్తున్నాను. ఎందుకంటే ఇవాళ ఈ 11 రోజుల రోజు ఒక 1500 రూపాయలు వచ్చినా కానీ మన ముదిరాలందరూ ఏదో ఇంత రోజు రోజు బియ్యమో గియ్యమో తెచ్చుకొని బతికే స్టేజ్లో ఇవాళ ఈ చేపలు చనిపోతూ ఉంటే, మూగజీవులు చనిపోతూ ఉంటే ఎంత బాధేస్తుందో మీరు చూడండి. ఈ వీడియో ద్వారా మీరు చూడండి. దయచేసి దుండగల్లారా ఖబర్దార్, ఇక నుండి మేము ఊకుండేదే లేదు. మీరు రాసి పెట్టుకోండి. ముదిరాలు అనేది మీరు ఎక్కడ దుండగలు దొరికినా వాళ్ళని శిక్షించేంత వరకు కూడా మేము పోరాటం చేస్తామని చెప్పి మా సంఘం తరపున మీకు తెలియజేస్తున్నాను.